ఓకే, నా పేరు వేణు అండి. మాది ఆంధ్రప్రదేశ్, గుంటూరు డిస్టిక్, పొన్నూరు మండలం, మామలపల్లి గ్రామం. ఎర్రగడ్డకి నెలకు ఒకసారి వస్తూ ఉంటుంటాను. నాకు బ్యాచీల అవసరాన్ని బట్టి నేను వచ్చుకొని సూడిపోయే గేదెలు కొనుక్కుంటూ ఉంటాను. పోయిన 2 వారాల క్రితం వచ్చాను, ఒక 4 గేదెలు కొనుక్కెళ్ళాను. మళ్ళీ ఇప్పుడు వచ్చాను, ఇప్పుడు 4 గేదెలు కొనుక్కున్నాను. ఈ వారం కొద్దిగా మార్కెట్ అయితే కొద్దిగా మందంగానే ఉందండి. కొద్దిగా కొనేవాళ్ళు తక్కువగా వచ్చారు. కొద్దిగా ఈ వారం మందంగానే ఉంది. గేదెలు కూడా కొనటం కూడా జనం తక్కువే. బాగుండే గేదె అయితే మాత్రం రేటు ఉంటుంది బాగానే మంచిగా. కొద్దిగా ఏదన్నా గేదెలు తేడా కూడా అయితే రేటు తక్కువగానే ఉంది. నేనైతే ప్రస్తుతానికి ఈ 4 కొన్నానండి. ఇదేమో వచ్చి 6 నెలలు సూడి గేదండి, ఇది 90,000. అదేమో 5 నెలలు సూడి గేదండి, అది 90,000. ఇదేమో 6 నెలలు సూడి అండి, ఇది 80,000. అదేమో 7 నెలలు గేద 1,02,000. అది 4 గేదెలు.
రేట్లు ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా?
ఏ గేదెలు అయితే గేదె బాగుంటే రేటు బాగానే ఉంది, రేట్లు అయితే తగ్గతలేదు. ఒకరికొకరు పోటీ పడి గేదె ఏదైనా లోపం ఉంటే రేటు తగ్గుతుంది. గేదె బాగుంటే మాత్రం మంచి రేటుగానే ఉంది. వర్షాకాలం అంటే పచ్చి గేదెలు తగ్గుతాయి, సూడి గేదెలు తగ్గేది ఏముంది రేటు? పచ్చి గేదెకి అయితే మినిమం అన్నట్టుగానే ఒక 5,000 నుంచి 10,000 డిఫరెన్స్ ఉంటుంది పచ్చి గేదెకే ఓన్లీ. సూడి గేదెలకి ఏం ఉండదు. సూడి గేదెలల్లా మనకి ఈసారి వచ్చే యొక్క సీజన్ బట్టి దాని రేటు ఉంటుంది. దాని సూడి మ్యాక్సిమం ఇదిగోండి ముర్రా వచ్చింది, బన్నీ వచ్చింది, జాఫరాబాది, ఇలా అన్ని రకాల బ్రీడ్లు వస్తానే ఉన్నాయి. కాకపోతే కొద్దిగా ఈ వారం కొద్దిగా కొనేవాళ్ళు తక్కువగా వచ్చారు. గేదె బాగులేదని బట్టి చూస్తాను, అంతేగాని బ్రీడ్ కానీ నాకు కావాల్సింది గేదె క్వాలిటీ ఉండాలి. గేదె అనేది నాకు ఏ జాతిలో క్వాలిటీ ఉంటుంది మ్యాక్సిమం ఎంత అయినా 14-15 లీటర్లు పెండగలిగిద్ది అంటేనే తీసుకుంటాను, లేకపోతే తీసుకోను గేదెని.
ఒకటి ఎన్ని లీటర్లు కావాలి?
నాకు మినిమం 15 నుంచి 16 లీటర్లు పిండాలి రోజుకి. 14-15 లీటర్లు పిండపోతే గేదె తీసుకోము. రోజు మొత్తం మీద 10 లీటర్లా? 10 లీటర్లు ఇచ్చే రోజు ఇవాళ గేదె మేపు ఉపయోగం ఏముందండి? వేస్ట్ అసలు. ఆ కూలి కూడా రాదు మనిషికి. ఇవాళ మినిమం మనం గేదెలు మేపుకున్నామంటే 14 నుంచి 15 లీటర్లు ఇవ్వగలగాలి గేదె. అట్లా ఇవ్వగలిగితేనే ఆ యొక్క చేసుకునే అతనికి తన యొక్క కూలి మన డబ్బులు మిగలగలుగుతాయి, dairy farm లాభం.
dairy farm లాభం.
అంతేగాని 5 లీటర్లు 4 లీటర్లు ఇచ్చే గేదె ఏదో ఒక రైతు పక్షంగా మేపుకోవటానికి తప్పనిచ్చి ఒక డైరీ పక్షంగా పనికే రాదు మా లెక్క అయితే. ఏమంటే అది 4 లీటర్లు ఇచ్చినా 6 లీటర్లు ఇచ్చినా అదే మనిషి పని చేయాలి, అదే చాకరీ చేయాలి, అదే కథ, పని అంతా ఒకటే, అక్కడ మారేది ఏమీ లేదు. వచ్చే ప్రాపర్టీ తగ్గిపోయిద్ది. కాబట్టి మనం మంచి బ్రీడ్ ఉన్న గేదెనే తీసుకోవాలి.
అంటే సుమారు ఎంత పెట్టాలి రేటు?
మినిమం ఇవాళ రోజున బ్రీడ్ ఉన్న గేదె తీసుకోవాలంటే 80-90 వేలు, 1,00,000 రూపాయలు పెట్టండి సూడి గేదె రావట్లేదు. లేదా పచ్చి గేదె రావాలంటే మినిమం 1.5 పెట్టండి, నీకు పచ్చి గేదె మినిమం రాదు. ఓ 15 లీటర్లు పిండే గేదె మీరు మనం తీసుకోవాలంటే మినిమం 1.5 పెట్టాల్సిందే. లాభం అంటే ఒకటండి, ఇప్పుడు పచ్చి గేదె మనం 1.5 లక్షలు పెట్టి తీసుకున్నామంటే మినిమం 2 నుంచి 3 ఈతలు తాగలగాలి. ఒక ఈత తాగేసి అమ్ముకుంటే లాస్ పోతాం ఎవరైనా సరే. మినిమం దాన్ని కట్టించుకొని సూడి మేపుకొని 2-3 ఈతలు మనం తాగగలిగితే ఆటోమేటిక్గా ఆ యొక్క రైతు లాభపడతాడు. ఫస్ట్ ఒక ఈతకి మ్యాక్సిమం కొంతవరకు వస్తాయి, రెండో ఈతలు నువ్వు బర్రెని కొనకుండానే ఆ డబ్బులు గెటాన్ అవుతాం. అట్లా 1-2 ఈతలు 3 ఈతలు తాగలిగితేనే ఆ రేంజ్లో పోయి గేదెను కొనాలి.
ఏదో మనం ఆ టైం తాగామని అమ్ముకున్నాం అనుకుంటే ఏదో ఒక రకమైన చౌకబారి కొనుక్కోవడం. నా తెలిసినంతవరకు ఇప్పుడు మ్యాక్సిమం నా తెలిసినంతవరకు మన ఎర్రగడ్డ సంతకైతే మంచి బ్రీడ్లే వస్తున్నాయండి. ఈ చుట్టుపక్కల ఈ లొకాలిటీ ఇప్పుడు మేము ఆంధ్ర నుంచి వచ్చామంటే మాకు దగ్గర దగ్గర మాకు గురిజాల సంత ఉంది, తర్వాత కోసూరు సంత ఉంది, ఇవన్నీ ఉన్నాయి.
కోసూరు
కానీ మరి ఎక్కడ దాకా వచ్చామంటే ఏంటంటే బ్రీడ్ బాగుంటుంది, మంచి క్వాలిటీ గల బ్రీడ్లు వస్తున్నాయి, అన్ని రకాలలో మంచి క్వాలిటీ గల వస్తున్నాయి.
అన్ని రకాల బ్రీడ్స్ వస్తాయి.
వాటిల్లో మనం వేరి పట్టుకోగలగాల, అది గొప్పతనం. కొత్తగా అంటే అతను ఎవరో తెలిసిన వాళ్ళు తీసుకొచ్చుకోవాలి అంతే. అంతే కొత్తగా వచ్చి ఉంటే ఇక్కడ బోల్తా పడిపోయినట్టే. తనకు గేదెల గురించి అన్న అవగాహన అన్నా ఉండాలి, లేదా ఎవరన్నా తెలిసిన మనిషి అన్నా మంచి మనిషిని తీసుకొచ్చుకొని కొనుక్కోవాలి. అట్లా ఒకటి రెండు సార్లు కొనుక్కుంటే ఆటోమేటిక్గా అతనే అలవాటు పడిపోతాడు. ఇప్పుడు నేనున్నాను, నాకు అందరికీ ఏం తెలియదు, ఈడ నేను వచ్చాను, అబ్జర్వ్ చేశాను. కానీ మా ఫ్రెండ్ ఒక అతను హరీష్ అని అతను ఉన్నాడు, పొన్నూరు అతను తీసుకొచ్చుకున్నాను నేను. ఒకటి రెండు సార్లు తీసుకొచ్చుకొని అతని ద్వారా నేను కొనుక్కున్నాను. నేను హరీష్ అనే అబ్బాయి ద్వారా తీసుకొచ్చుకొని నేను కొనుక్కొని అతను ఒకటి రెండు సార్లు ఇక్కడ తీసుకొచ్చుకొని అతను అమ్మడికి కొనుక్కొని నేను కొద్దిగా అట్ట అలవాటు అయిపోయా.
అలవాటు అయిపోయారు. అప్పుడు బ్రీడ్ ఏ బ్రీడు ఎట్లా పెట్టాలి రేటు
ఏ బ్రీడు ఏంది గేదె ఏందనేది ఒక అవగాహన మనకి వచ్చేది ఆటోమేటిక్గా. అట్లా రాకుండా తొలిగి వచ్చేసి ఏదో బర్రె సైజు ఉంది ఏది ఉందని కొనుక్కోను అనుకోండి, ఇవాళ రూపాయి అనేది ఊరకలేదు. ఒక్క దెబ్బ తగిలిందంటే ఇక ఆటోమేటిక్గా మళ్ళీ రెండోసారి ఎర్రగడ్డకి రాడు. ఏమండి ఇప్పుడు ఆటోమేటిక్ బోకర్లు అనేవాళ్ళు రేట్లు ఎక్కువ చెబుతున్నారండి. దాని తోడు ఏముందండి, ఈ కాగితాలు ఉన్నారు వాళ్ళు మరీ ఇసిరేస్తున్నారు. 500 1000 రూపాయలు వేయటం కాదు, 5,000 10,000 అంటున్నారు ఏకంగా. అది ఒక్కటి తగ్గించుకోవాలి ఎర్రగడ్డ సంతలో. మెయిన్ పాయింట్ ఏంటంటే రైతును బట్టి అతను ఎంత చెబుతాడు ఏంటని చూసుకొని 1000 రూపాయలు 2000 వేయడం ధర్మం. అసలు 5, 10 అనేసి చేస్తున్నారు. వీడు బాగున్నారు, రైతుకి ఇష్టపడుతున్నాడు, కానీ రేటు వీళ్ళు పెట్టేస్తున్నారు కదా మధ్యలో ఉండోళ్ళు. ఈ బోకర్లు మధ్యలో ఉండోళ్ళు పెట్టేస్తున్నారు, విపరీతంగా పెంచేస్తున్నారు.
పెంచేస్తూ ఉంటారు రేటు.
అది కరెక్ట్ కాదు. వాళ్ళు ఎంత తక్కువగా జాగ్రత్తగా ఇప్పించగలిగితే రైతులు అంత బాగా వచ్చి కొనుక్కుంటారు, వాళ్ళు డెవలప్ అవుతారు, వస్తారు.
అది అది రైతులు కూడా వస్తారు, మార్కెట్ కూడా డెవలప్ అవుతుంది.
అంతేగాని 80, 85 దాన్ని నువ్వు లక్ష లక్షకి ఇప్పించేది ఇంక ఏం మధ్యలో బోకర్ది ఏముంది, తనదేమోయింది ఇప్పించేస్తాడు వెళ్ళిపోతాడు ఇంకా సేపటికి. ఆ రైతు పడే కష్టం తెలిసింది ఆ డబ్బులు కట్టేటప్పుడు. లేదండి ఈ వారానికి ఇంతే, ఈ నాలుగే.
ఈ వారం
అంతకుముందు ఇస్తాం ఆ గేదెలు ఉంటే మళ్ళీ తర్వాత ఎప్పుడన్నా. ట్రాన్స్పోర్ట్ అంటే మన గేదెకు బట్టండి, మినిమం ఈ 4 గేదెలకు వచ్చేసి ఒక 16-17 ఏళ్ళు పడుతుంటుంది. గేదెలు పెరిగే కొద్దీ ట్రాన్స్పోర్ట్ తగ్గుతుంటుంది. 1-2 గేదెలు అయితేనే కొద్దిగా ఎక్కువ అవుద్ది అంతే. మ్యాక్సిమం ఏం సరే 15, 14, 15 లీటర్లు. వాళ్ళు చెప్పడం 16, 18 చెప్పారు. నేనైతే మాత్రం 14, 15 తగ్గదు అనుకున్నాను.
15 లీటర్ గ్యారెంటీ.
15 లీటర్లు గ్యారెంటీగా అవుతాయి, అందులో అనుమానం లేదు.
ఇంకా ఎన్ని నెలలు సాకోవాలి మళ్ళీ?
వచ్చేసి ఒక్కోదాన్ని ఒకదాన్ని 3 నెలలు, ఒకదాన్ని 4 నెలలు, ఒకదాన్ని 5 నెలలు అట్టా ఖర్చు పడిద్ది. ఇప్పుడు మనం ఇప్పుడు 80,000 పెట్టి కొన్నామండి, దాన్ని ఇప్పుడు 5 నెలలు దాక్కోవాలి. మ్యాక్సిమం ఎంతైనా 1,20,000 దాకా వెళ్ళిపోతుంది అది. కానీ రేపు మనం ఉంగరం మీద కొనుక్కోవాలంటే మినిమం ఎంతైనా 1.5 పడుతుంది ఆ గేదె. ఆ 10-20 వేలు డిఫరెన్స్ అనేది ఉంటుంది. కానీ మనం మంచి క్వాలిటీ గల గేదెని, మన గేదెని 3-4 నెలలు మనం తయారు చేసుకోగలుగుతాం మన వాతావరణానికి అనువుగా. అది మెయిన్ అసలు. అదే పోయి మనం హర్యానా పచ్చిగా తెచ్చామనుకోండి, 20 రోజులు పట్టుద్ది మినిమం మన దగ్గర తయారవడానికి, 15 నుంచి 20 రోజులు పట్టుద్ది. అది మేత మేసి అన్నీ చేయడానికి మన వాతావరణంకి అలవాటు అవడానికి 15 నుంచి 20 రోజులు పట్టుద్ది. ఈ యొక్క ఆ యొక్క ఇబ్బంది లేకుండా ఈ 3-4 నెలలని గేదెని మనం తయారు చేసుకోగలుగుతాం.
సూడి గేదెలను తీసుకెళ్తే అలవాటు
సూడి గేదెలు తీసుకెళ్ళి తయారు చేసుకుంటానికి మన వాతావరణానికి అలవాటు పడటానికి.
గడ్డి ఇదంతా.
వాతావరణం అలవాటు పరుచుకోవడానికి దాన్ని తయారు చేసుకుంటాం. అదే అటు కాకుండా ఆ టైం పచ్చిగడ్డి అయితే కొద్దిగా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఒక 10-15 రోజులు అవి సెట్ కావు, ఇబ్బంది పెడుతుంటాయి. అందువల్ల ప్లానింగ్ అనేది ఏముందండి, ఆ టైంకి మనం పాలు యొక్క దీన్ని బట్టి చూసుకుంటాం. పాలు తగ్గుతున్నాయి కదా, పలానా నెలలో మనకి కావాలి గేదెలు అనుకున్నప్పుడు ఎక్కించుకోవడం గేదెలని.
ఎట్లా ఉంది పాల రేట్? ఎట్లా ఉంది?
పాల రేట్ అయితే మాకైతే 75-80 రూపాయలండి. అంటే ఇప్పుడు డైరీ ఫామ్ అనేది పాలు అమ్ముకుంటే అన్నీ బాగుంటే లాభంగానే ఉంటుందండి. మనం యొక్క ఒకరి కింద పని చేయకుండా మనం సంపాదించుకోవచ్చు. కానీ డైరీ ఫామ్ అన్నాక చిన్న చిన్నవి తగులుతూనే ఉంటుంటాయి, గేదెలు ఏదో చిన్న చిన్న మిస్టేక్ అవుతుంటాయి. లేబర్స్ అంటే ఒకటండి, లేబర్ లేని అలా డైరీ ఫామ్ పని జరగట్లేదు. అట్టగాని లేబర్ మీద మొత్తం ఆధారపడకూడదు. అతను ఏదైనా జ్వరం తగిలో లేకపోతే ఏదైనా ఇబ్బంది అయి వెళ్ళినా కూడా మనం పనిచేసినట్టు తయారై ఉండాలి, అన్నీ తయారై ఉండాలి. ఇప్పుడు నేను తయారయ్యే ఉంటా. ఇప్పుడు లేబర్ లేకపోయినా నేను నా పద్యాలు తిని పిండుకోగలను, చేసుకోగలను. ఒక 2-3 రోజులు అడ్జస్ట్మెంట్ చేసుకొని నేను మళ్ళీ లేబర్ తెచ్చుకుంటా. అట్లా తయారైతేనే డైరీ ఫామ్లోకి రావాలి. అలా కాకుండా లేబరే పిండుతాడు చేస్తాడని చెప్పి మనం కుర్చీ చేసుకొని కూర్చుంటే డైరీ ఫారాలు జరగవు. మనం పని కూడా మనం చెయ్యాలి, అలవాటు ఉండాలా.
అట్లయితేనే డైరీ ఫామ్ రావాలి.
అట్లయితే డైరీ ఫామ్ సక్సెస్ కల్ప సాగుద్ది, సక్సెస్ అయ్యిద్ది. ఏమంటే డైరీ ఫామ్ అనేది 100 మంది పెడితే మ్యాక్సిమం అందులో ఎంతమంది అంటే 50% కూడా సక్సెస్ అవ్వరు, తెలిసిందే. కానీ ఆ 50లో నేను ఉంటాను అనుకుని చేస్తామే వాస్తవం. అయితే డైరీ ఫామ్ అంటే రిస్క్తో కూడుకున్న పని, లాంగ్ టర్మ్ ఉండాలి. ఒకసారి డైరీ ఫామ్ పెట్టామంటే మినిమం ఎన్ని ఇబ్బందులు ఎన్ని వచ్చినా కూడా మినిమం 3 నుంచి 4 సంవత్సరాలు నిలదొక్కునేటట్టు ఉండాలి. ఆ 4-5 సంవత్సరాలతో కూడా మనం లోపాలు వచ్చేసి వాళ్ళకాలంటే డైరీ ఫామ్ చదువుకోవడమే. అప్పుడు దాకా ఎట్ట కూడా చెయ్యాలా, చేసి దాని మీద బీడ్ సెక్షన్ ఎలా ఇంపార్టెంటే. మనం 10,000 రూపాయలు ఎక్స్ట్రా పెట్టైనా సరే క్వాలిటీ గల ముర్రానో జాఫరాబాదో బన్నీయో మినిమం 14 నుంచి 15 లీటర్లు ఇవ్వగలిగిన గేదె కొనుక్కుంటేనే మనం డైరీ ఫామ్ని సక్సెస్ఫుల్ చేసుకోగలం, లేకపోతే కష్టమే.
మాది ఘట్కేసర్ మండలం అన్న, అంకుషాపూర్ నుంచి వచ్చినాం. ఈరోజు ఎర్రగడ్డ మార్కెట్ సండే కాబట్టి ప్రతి వారం మేము రాము. మ్యాక్సిమం ఏంటంటే మనకు బర్రెలు కావాల్సినప్పుడల్లా ఏదో మనకు రొటేషన్ కానీ అని తీసుకొని వెళ్తాం. ఎండాకాలం రొటేషన్ కానీ తీసుకెళ్తాం. పాలకి సుడియో తీసుకెళ్తాం అన్న. 6 నుంచి 7 నెలల మధ్యలో సుడియో తీసుకెళ్తాం. ఈరోజు 3 తీసుకున్నాం అన్న. అవును, ఇవే 3 తీసుకున్నాం. మొత్తం కలిసి 2,40,000 అన్న. ఒకటి 7, ఒకటి 6, ఒకటి అది పాలది. అది 8 లీటర్లు చెప్పారు అన్న. మనం 8 లీటర్లు అంటే అది ఒక 2 లీటర్లు ఇంకానే పెట్టుకోవాలి. 3 3 అయితే పక్క. ఇది పడ్డానే అన్న, రెండో అయితే పడ్డా. అది ఇది వచ్చేసి 3 అయితే వెళ్ళినది, కొంచెం బర్రె అది పాలది. అవతలది వచ్చేసి అది కూడా రెండో అయితే పడ్డా. హర్యానా, జాఫరాబాద్ ఉంది, గుజరాత్, మళ్ళీ బన్నీ. ప్రజెంట్ రీజనబుల్ అన్న. బర్రెలు ఎక్కువ వచ్చినాయి, కొంచెం మార్కెట్ కూడా అట్లా ఉంది.
ఎండి సలీం, గ్రామం శివంపేట్, చౌట్కూర్ మండల్. శివంపేటకి వెళ్ళి వచ్చిన బర్రెని తీసుకున్న ఒక్క బర్రె, దుడ్డే బర్రె, పాల బర్రె, 65,000. వాళ్ళు 75,000 చెప్పారు సార్. 55 నుంచి అడిగినా సార్, 61కి అయింది. 8 లీటర్ అన్నాడు కానీ మూడో అయితే బర్రె, దీంతో నాలుగోది. బేరకాలు ఇట్లని చెప్తారు కదా, అట్టానే వచ్చింది. ఫస్ట్ టైం పాల బర్రె తీసుకుందామని వచ్చిన సార్. పాల బర్రె తీసుకుందామని వచ్చిన. చూసిన మంచిగా ఉన్నాయి సార్, మంచిగా ఉన్నాయి బళ్ళు, అన్నీ మంచిగా ఉన్నాయి. మంచిగా ఉన్నాయి సార్, ఎవరైనా తీసుకోవచ్చు.